నలభై ఏళ్ల అనుభవం అన్నావు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశావు, మూడు సార్లు ప్రతిపక్ష నేతగా పనిచేశావు, మంత్రిగా పనిచేశావు, నలభై ఏళ్ల నుంచి ఏలుతున్నావు. అయినా కూడా అయినా కూడా ఒక కుప్పానికి ఒక మున్సిపాలిటీని చేసుకోలేకపోయినావు, కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ గా చేసుకోలేకపోయినావు, కుప్పానికి ఒక పోలీస్ డివిజన్ తీసుకురాలేకపోయినావు. అదే నలభై ఏళ్ళ నా నలభై ఏళ్ళ అనుభవం అంత వయసు లేదన్నావు. అదే నీ నలభై ఏళ్ళ అనుభవం అంత వయసు లేని ముఖ్యమంత్రి ఈ రోజు కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేశాడు, కుప్పాన్ని మున్సిపాలిటీ చేశాడు, కుప్పానికి పోలీస్ సబ్ డివిజన్ ఇప్పించాడు. ఈ రోజు కుప్పానికి హంద్రీనీవా సుజలా స్రవంతి ద్వారా కుప్పం బ్రాంచ్ కెనాల్ పూర్తి చేసి ఈ రోజు కృష్ణమ్మ పరవళ్లు తొక్కించుకుంటూ కుప్పం కుప్పం ప్రజలకి, కుప్పం కర్షకులకి కృష్ణమ్మ నీటిని తరలించి కృష్ణమ్మ నీళ్ల ద్వారా కర్షకుల కాళ్ళు కడిగి కర్షకులకి అభివాదం చేయడానికి ఈ రోజు కుప్పంలో అడుగుపెట్టి సగర్వంగా అడుగుతున్నాడు కుప్పం ప్రజలని, సగర్వంగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాడు కుప్పం ప్రజలకి. ఈ రోజు నీ అనుభవం అంత వయస్సు లేదన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు కుప్పం ప్రజల నడి గొడ్డ మీద అడుగుపెట్టి సగర్వంగా కుప్పం ప్రజలకి నమస్కారం చేస్తున్నాడు. ఈ రోజు నలభై ఏళ్ళ అనుభవం పనికొచ్చిందా, నలభై ఏళ్ళ వయసు పనికొచ్చిందా? ఇప్పుడు చెప్పు బాబు. నలభై ఏళ్ళ అనుభవం అన్నావు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశావు, మూడు సార్లు ప్రతిపక్ష నేతగా పనిచేశావు, మంత్రిగా పనిచేశావు, నలభై ఏళ్ల నుంచి ఏలుతున్నావు. అయినా కూడా అయినా కూడా ఒక కుప్పానికి ఒక మున్సిపాలిటీని చేసుకోలేకపోయినావు, కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ గా చేసుకోలేకపోయినావు, కుప్పానికి ఒక పోలీస్ డివిజన్ తీసుకురాలేకపోయినావు. అదే నలభై ఏళ్ళ నా నలభై ఏళ్ళ అనుభవం అంత వయసు లేదన్నావు. అదే నీ నలభై ఏళ్ళ అనుభవం అంత వయసు లేని ముఖ్యమంత్రి ఈ రోజు కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేశాడు, కుప్పాన్ని మున్సిపాలిటీ చేశాడు, కుప్పానికి పోలీస్ సబ్ డివిజన్ ఇప్పించాడు. ఈ రోజు కుప్పానికి హంద్రీనీవా సుజలా స్రవంతి ద్వారా కుప్పం బ్రాంచ్ కెనాల్ పూర్తి చేసి ఈ రోజు కృష్ణమ్మ పరవళ్లు తొక్కించుకుంటూ కుప్పం కుప్పం ప్రజలకి, కుప్పం కర్షకులకి కృష్ణమ్మ నీటిని తరలించి కృష్ణమ్మ నీళ్ల ద్వారా కర్షకుల కాళ్ళు కడిగి కర్షకులకి అభివాదం చేయడానికి ఈ రోజు కుప్పంలో అడుగుపెట్టి సగర్వంగా అడుగుతున్నాడు కుప్పం ప్రజలని, సగర్వంగా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాడు కుప్పం ప్రజలకి. ఈ రోజు నీ అనుభవం అంత వయస్సు లేదన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు కుప్పం ప్రజల నడి గొడ్డ మీద అడుగుపెట్టి సగర్వంగా కుప్పం ప్రజలకి నమస్కారం చేస్తున్నాడు. ఈ రోజు నలభై ఏళ్ళ అనుభవం పనికొచ్చిందా, నలభై ఏళ్ళ వయసు పనికొచ్చిందా? ఇప్పుడు చెప్పు బాబు.